Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. మొదటి కొరింథీ 3:16లో మనము దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నాడని మనం గ్రహించాలి. అలా గ్రహించినటువంటి మరి వారు దేవుణ్ణి ఆహ్వానం తెలియజేస్తారు, దేవుణ్ణి మన హృదయంలో పెట్టుకుంటారు. ఇలాగా మరి ఈ యొక్క విక్టోరియా లార్న్ గారుకి దేవుడిచ్చిన దర్శనంలో ఆమె హృదయాన్ని, ప్రభా నా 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 గృహం, నా యొక్క ఇల్లు, నా యొక్క హృదయం నీ ఆలయం, కాబట్టి రండి ప్రభా మనిద్దరం కలిసి అసలే నా హృదయం ఎలా ఉందో, నా హృదయపు గదులు ఎలాగున్నాయో చెక్ చేద్దామని ఎంటర్ అయ్యారంటే ఇద్దరు కలిసి యేసు ప్రభు వారిద్దరు కూడా మొట్టమొదటిగా మరి ఆ యొక్క హృదయములో ఉన్నటువంటి గృహములో ఉన్నటువంటి మొట్టమొదటి ఏంటంటే గ్రంథాలయంలోనికి వెళ్ళారంట. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ గ్రంథాలయంలోనికి మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి సహోదరి విక్టోరియా లార్న్ గారు కలిసి ఆ హృదయపు ద్వారాల్లో నుంచి మొట్టమొదటగా గ్రంథాలయంలోనికి వెళ్ళారంట. హల్లెలూయా, thank you Jesus. కానీ ఆవిడకి ఆ హృదయంలో ఉన్నటువంటి గదుల్లోకెల్లా ఆ గ్రంథాలయం అనేటువంటి గది చిన్నదైనా కానీ చాలా ప్రాముఖ్యమైనదంట. చాలా బహు విశాలమైనటువంటి గోడలతో ఆ దిట్టంగా ఇది కట్టబడ్డదంట. దీని ప్రాముఖ్యత చెప్పాలంటే ఈ గది మరి ఆ జీవితం అంతటిని కూడా పరిపాలించి అదుపులో పెట్టేటువంటి గది. ఆమేన్. మీ జీవితంలో మీ హృదయంలో గ్రంథాలయం ఉన్నదా? మీ యొక్క హృదయపు గృహములో గ్రంథాలయం ఉన్నదా? దేవుని కొరకు పుస్తకాలు మీరు ఏమైనా కొన్నారా? దేవుని కొరకు పుస్తకాలు మీరు ఏమైనా చదువుతారా? పుస్తకాలకు ఏమైనా ప్రాధాన్యత ఉందా? అసలు గ్రంథాలయం అనేటువంటి గది మీ హృదయంలో ఉన్నదా? ఉన్న వాళ్ళందరూ తంబు సింబల్ పెట్టండి. బ్రదర్ మేము బుక్స్ పెట్టుకుంటాం, మాకు బుక్స్కి ఒక ప్లేస్ ఉంది, లేకపోతే మా ఇంట్లో చాలా బుక్స్ ఉన్నాయి, మా కబోర్డ్లో చాలా బుక్స్ ఉన్నాయి అన్నవారంతా తంబు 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 పెట్టండి. Hallelujah, oh praise God, thank you Jesus, thank you Lord. Thumb పెట్టండి, తంబు వేయండి, ఇలాగ తంబు సింబల్ పెట్టండి. ఎస్ బ్రదర్ మాకు బుక్స్ ఉన్నాయి, బుక్స్ అది అలవాటు ఉంది అనేటువంటి వారు ఎవరైనా ఉంటే oh thank you, thank you Jesus, oh praise God. చాలా సంతోషం, చాలా సంతోషం. కాబట్టి మనకి ఏమి ఉండాలంటే గ్రంథాలయం ఉండాలి. ఎక్కడ? ఇంట్లో కాదు, హృదయములో. నీ హృదయములో గ్రంథాలయం ఉండాలన్నమాట. ఈ గ్రంథాలయమే ఇంటినంతా కూడా ప్రభావితం చేస్తుందంట. ఆమేన్. కాబట్టి బుక్స్ చదివేటువంటి అలవాటు ఉన్నటువంటి స్త్రీలు ధన్యులు. బుక్స్ చదివేటువంటి వారు అలవాటు ఉన్నటువంటి వారు అందరూ కూడా మరి వారి జీవితాలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి, చాలా జ్ఞానవంతంగా ఉంటాయి. ఒకవేళ మీకు అలవాటు లేనట్లయితే మీ హృదయంలో గ్రంథాలయాన్ని కట్టుకోండి. ఆమేన్, హల్లెలూయా. ఈ గది మీ జీవితం అంతటిని కూడా పరిపాలించి అదుపులో పెట్టేటువంటి గది. దీని పేరే మనస్సు. ఆమేన్. చూసారా, గ్రంథాలయం అంటే పుస్తకాలు పెట్టుకునే గది అనుకుంటున్నారు. మనస్సు, మనస్సు, మనస్సు.
మన జీవితంలో ఈ గ్రంథాలయం ఎలాగైతే ఉంటుందో బాహ్యంగా, మరి అంతరంగ గ్రంథాలయం అంటే ఏంటో తెలుసా? మన హృదయంలో ఉండే గ్రంథాలయం ఏంటో తెలుసా? మనస్సు. ఆమేన్. ఈ మనసు అనే గదిలో ప్రవేశించినంతనే ఆ యేసుక్రీస్తు ప్రభువారి ముఖం మారిపోయిందంట. ఈ మనసు అనే గదిలో యేసుప్రభువారు ఆ సహోదరి ఎప్పుడైతే ప్రవేశించారో యేసుప్రభువారి ముఖం మారిపోయిందంట. గదిలో ఉన్న ప్రతి పుస్తకం, ఆ వేలాడేటువంటి ప్రతి పటము ఆయన పరిశీలనగా చూస్తూ ఉన్నాడంట. ఆయన చూపు చూస్తున్నటువంటి ఈమెకు ఆందోళన కలిగిందంట. ఇదివరలో మరి నేనొక్కదాన్నే అనేక పర్యాయాలు పరిశీలించింది కానీ కలవరం నాకు ఎన్నడూ కలగలేదే. కానీ యేసు ప్రభుతో కలిసి ఆ గదిని పరిశీలిస్తున్నప్పుడు నాకు కలవరం వస్తుంది, భయమేస్తూ ఉంది. ఏవైతే మంచి పుస్తకాలని నేను మంచి పటాలని చెప్పి నేను తలంచితునో అవే పుస్తకాలు యేసుక్రీస్తు ప్రభువారి వెలుగులో ఆయన దృష్టికి మంచివి కావని చెప్పి అర్థమైపోయింది. రక్షించబడినటువంటి వ్యక్తి చదవరాని పుస్తకాలు దేవుని దృష్టికి అంగీకృతం కానటువంటి ఈ యొక్క గ్రంథాలయంలో ఆ బీరువాలో ఉన్నట్లుగా ఈ సహోదరికి కనబడతా ఉన్నాయి. ఈమెకి మంచిగానే కనబడ్డాయి, కానీ దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి దేవునితో కలిసి ఆ మనస్సులో ప్రవేశించినప్పుడు నీ మనసు అనే గ్రంథాలయంలో వచ్చే ఆలోచన ఒక పుస్తకం లాంటిదన్నమాట. ఆ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా ఎలా ఉన్నాయి? దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయంట. దేవుని ముఖకాంతి వెలుగులో చూస్తే అవన్నీ కూడా చాలా వ్యతిరేకమైనటువంటిగా కనిపిస్తూ ఉన్నాయంట. హల్లెలూయా. ఆ గోడ మీద వేలాడితేటువంటి పటాలు అనగా ఈ యొక్క ఊహాగానాలు, తలంపులు ఆ యొక్క వెలుగులో మరి ఈ సహోదరి పరీక్షించినప్పుడు అవి బహు సిగ్గుకరమైనవని గ్రహించిందంట ఆమె. కొన్ని పుస్తకాలైతే అతి పరిశుద్ధమైనటువంటి ఆయన కన్నులు చూచుటకు కూడా ఇష్టం లేనంత చెత్త చెదారములైపోయాయంట. వింటున్నారు ప్రియులారా? పుస్తకాలు అంటే ఏదో పుస్తకాలు అనుకోకుండా ఇక్కడ మీరు గ్రహించవలసిన విషయం ఏంటంటే, ఇక్కడ పుస్తకాలు అనగా ఆలోచనలు, మనస్సు. గ్రంథాలయం అంటే మనస్సు. నీ మనసులో వచ్చే ప్రతి ఆలోచన నీకు మంచిగా అనిపించుండొచ్చు, కానీ దేవుని దృష్టిలో అది నీచమైనటువంటిది, అది మురికిది, అది చెడ్డది. అందుచేత వెంటనే ప్రభువా, ఈ గదంతా మరి పరిపూర్ణ మార్పు చెందవలసిందే. నేను ఎరుగుదును, నా మనసంతా గందరగోళంలో ఉంది, నాకు వచ్చే ఆలోచనలన్నీ కూడా మార్చుకోవాల్సినటువంటి ఉంది. నా మనసును క్లీన్ చేయాలి, నా మనసును బాగు చేయాలి. నా మనస్సు అనే గ్రంథాలయం నీకు అనుకూలంగా లేదని అర్థమైపోతుంది ప్రభువా. నేను ఎరుగుదును, నా తలంపులు, నా ఆలోచనలు చెరపట్టి నా మనస్సు అనేటువంటి గది నీ దృష్టికి అంగీకృతంగా ఉండటానికి నాకు సహాయం చేసినందుకు వందనాలు దేవా, క్లీన్ చేసినందుకు వందనాలు దేవా. ప్రభా, ఇది దీన్ని బాగు చేయలే దేవా, ఇది నాకు తెలుసు, ఇందులో వేస్ట్ పుస్తకాలు ఉన్నాయి, ఇందులో చెడు పుస్తకాలు ఉన్నాయి. మీరు దృష్టి పెడితే కానీ అర్థమవుతుంది ఈ వర్తమానం. పుస్తకాలంటే పుస్తకాలు అనుకోకుండా అక్కడ నీ మనస్సు అనేటువంటి గ్రంథాలయంలో, నీ మనస్సు అనేటువంటి గ్రంథాలయంలో నీ ఆలోచనలు అనే పుస్తకాలు, ఎటువంటి పుస్తకాలు ఉన్నాయి అక్కడ?
అంటే అప్పుడు అవన్నీ బయటపడతా ఉన్నాయంట. నీ మనసు అనే గ్రంథాలయంలో చెడు ఆలోచనలు, చెడు పటాలు, ఉండకూడనటువంటి విధానం, ఉండకూడనటువంటి చెత్త అంతా ఉంది అందులోనూ. దేవునికి ఏమాత్రం అంగీకృతం కాలేదు. దేవుడు నీ మనసును పరిశీలన చేస్తున్నాడు. నీ మనసు అనే గ్రంథాలయంలోనికి దేవుడు ఈ రోజున ప్రవేశించాడు. అన్ని చెత్త పటాలే, అన్ని చిత్తుపటాలే, అన్నీ మరి అన్హోలీ, అన్నీ కూడా అపవిత్రం. ఈరోజు నువ్వు ఒప్పుకున్నట్లయితే, ప్రభా నా మనసును క్లీన్ చేస్తున్నందుకు వందనాలు. నా మనసు అనే గ్రంథాలయంలో ఉండవలసిన పుస్తకాలు మాత్రమే ఉండాలి, ఉండవలసిన ఆలోచనలు మాత్రమే ఉండాలి, ఉండవలసినవి మాత్రమే ఉండాలి. In the name of Jesus, hallelujah. అంటే అప్పుడు ప్రభు ఏం చేస్తాడు తెలుసా? ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఏమంటున్నాడు తెలిసి ఈరోజు దేవుడు? అందుకే నేను వచ్చాను. ఆమేన్. నశించిన దాన్ని వెతక రక్షడానికి వచ్చాను నేను. పాడైన హృదయాన్ని బాగు చేయడానికి వచ్చాను. గుండె చెదరిన వారిని గాయములు కడతానికే వచ్చాను అనేసి ఈరోజు చెప్తున్నాడు. నువ్వు ఎటువంటి పరిస్థితి గుండా వెళ్ళావో, ఎటువంటి ఆలోచన చేత నింపబడ్డావో, ఎటువంటి బంధకాల చేత నింపబడ్డావో, ఎటువంటి ప్రతికూల పరిస్థితుల చేత నింపబడ్డావో, అయితే ఈ రోజున యేసయ్య దాన్ని అంతా కడగటానికి వచ్చాడు, క్లీన్ చేయటానికి వచ్చాడు, బాగు చేయటానికి వచ్చాడు. మొదటగా నీవు చూస్తున్న వాటిలో, చదువుచున్న వాటిలో ఏవేవి సహాయపడవో వాటినన్నిటిని తీసి పాడేసేయి. ఖాళీగా ఉన్న బీరువాలన్నిటినీ కూడా లేఖనాలతో, బైబిల్ సంబంధమైన పుస్తకాలతో వాటిని నింపు. రాత్రింపగళ్ళు వాటిని గురించి ధ్యానం చేయి. హల్లెలూయా. గోడల మీద మరి వేలాడేటువంటి పటాల విషయమే నీకు కొంత కష్టం కలగవచ్చు, కానీ నీకు సహాయంగా సిలువలో నేను నీ కొరకు పొందిన గాయాలని, శ్రమల్ని జ్ఞాపకం చేసుకుని చిత్రాన్ని కలిగి జీవించమని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఒకవేళ ఇంతవరకు మరి మీ మనస్సు అనే గ్రంథాలయంలో మరి మీ యొక్క మనస్సు ఎటువంటి ఆలోచన చేత నింపబడ్డదో దయచేసి ఈ రోజున ఆలోచన చేయవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. God is good all the time. దేవుడు చేసిన ప్రతి మేలుని బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లించండి ప్రియులారా. హల్లెలూయా. సిలువలో నేను నీ కొరకు పొందిన గాయాలు, శ్రమలు గుర్తు చేసుకో. అటువంటి చిత్రాన్ని నువ్వు చిత్రీకరించుకో. నీకు ఇస్తున్నాను, దానిని గది మధ్యలో వేలాడచేయి అని చెప్పి దేవుడు చెప్పాడంట. అవును ప్రభా, దారి తప్పిపోయాను, నేను దౌర్భాగ్యురాలనైపోయాను, నన్ను ధనవంతురాలుగా నువ్వు చేయటానికై నీవు క్రీస్తు మరి గర్భదరిద్రుడవై కన్య గర్భాన పుట్టి పశువుల తొట్టులో పరుండబెట్టబడి నా ప్రభా నువ్వు దీనత్వాన్ని పాపినైనటువంటి మరి నన్ను విమోచించటానికై తండ్రి రొమ్మున పరలోక రాజ్యపు మహిమను, భాగ్యాలను, దూతలను, పొగడ్తలను అన్ని విడిచిపెట్టి అక్రమకారుల్లో మరి ఒకనిగా నువ్వు ఎంచబడ్డావు. మారుమాట పలకకుండా విమోచన క్రయధనముగా మరి నీ యొక్క ప్రశస్త రక్తము సిలువుపై చిందించి ప్రాణం అర్పించడంతో నువ్వు చూపినటువంటి త్యాగము, ప్రేమ, దీర్ఘశాంతం ఇవన్నీ కూడా చిత్రించబడినటువంటి రీతిగా నా మనస్సులో ఉంచుకొని ధ్యానించినప్పుడెల్లా నా అపవిత్ర తలంపులు, ఆలోచనలన్నీ కూడా మరి నేను దేవునికి అప్పగించాను, దుష్ట తలంపులన్నీ కూడా విడవగలిగాను అని ఆమె చెప్పిన రీతిగా ఈరోజున మీరు కూడా ఈ మాటలు వింటున్న మనము కూడా, ఒకవేళ నీ మనసు ఎలాగుంది, అపవిత్రమైన ఆలోచనలతో ఉందా, అపవిత్రమైన పటాలతో ఉందా, అపవిత్రమైన సంగతులతో ఉన్నట్లయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు. ప్రియులరా, పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలోనికి మాట్లాడుతూ ఉన్నాడు. రక్షించబడినటువంటి నా సహోదరి స్నేహితులారా, బాప్తిసం పొందారు, ప్రభు బలలో పాలు పంచుకుంటున్నారు. నీ తలంపులపై నీకు జయం కలిగిందా? నా ఆలోచన, నా ప్రమేయం లేకుండా ఏమేమో ఆలోచనలు వస్తున్నాయి బ్రదర్, నాకు తెలియకుండా ఏమేమో జరుగుతున్నాయి బ్రదర్, నా మనసు గందరగోళంగా ఉంది బ్రదర్ అని మీరు అంటున్నారా? ఇదిగో ముందు నీ మనస్సు పవిత్రపరచబడిందా? ఇదిగో పవిత్రపరిచేటువంటి పరమాపానం ఆయన వెలుగులో ఉన్నటువంటి ప్రకారం మనం కూడా వెలుగులో నడిచిన యెడల అన్యోన్య సహవాసం గలవారమైందుము. అప్పుడు యేసు రక్తం ప్రతి పాప నుండి మనసును కూడా పవిత్రపరుస్తుంది. మొదటి యోహాను 1:7లో, మొదటి కొరింథీ 10:5లో చూసినట్లయితే, ప్రభునందు ఆనందించుడి, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. ఆమేన్. దేని గురించి చింతించొద్దు. ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలను దేవునికి తెలియజేయమని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయాలకు మీ తలంపులకు కావలియుండును. ఆమేన్, హల్లెలూయా. ఫిలిప్పీ 4:4, 5, 6, 7 వచనాలు. ప్రియులారా, యేసుక్రీస్తు రక్తముతో కడగబడుట మాత్రమే కాదు కానీ ఆయనను మీ మనస్సులోనికి ఆహ్వానించండి. కీర్తన మొదటి అధ్యాయంలో రాయబడినట్లు, దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, దివారాత్రం యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించండి. మీకు ఖచ్చితంగా మీ మనస్సు మారి నూతనమగుతుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ యొక్క మనస్సు అనేటువంటి ఆ గ్రంథాలయం, నీ జీవితంలో ఈ యొక్క మనస్సు అనేటువంటి గ్రంథాలయం ఒకవేళ అపవిత్రంగా ఉందా, అస్తవ్యస్తంగా ఉందా, ఇదే క్లీన్ చేసుకునేటువంటి సమయం పరిశుద్ధాత్ముడు నీకు అనుగ్రహించి ఉన్నాడు. ఆమేన్.